ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియోలో మనం ఇచ్చిన మాట మీద నిలబడిన కొందరు మహనీయుల గురించి తెలుసుకుందాం. ఎన్ని కష్టాలు ఎదురైనా ఆడిన మాట తప్పకుండా మాట మీద నిలబడడం చాలా కష్టం. ఆ మధ్య ఎప్పుడో విడుదలైన రాజేంద్ర ప్రసాద్ హీరోగా వచ్చిన ఏప్రిల్ 1 విడుదల సినిమాలో మాట మీద నిలబడడం కోసం అతను ఎన్ని కష్టాలు పడాల్సి వచ్చిందో దర్శకుడు మనకు కళ్ళకు కట్టించారు. ఇక పురాణాల విషయానికి వస్తే రామాయణంలో శ్రీరాముడు అంతటి వాడు తన తండ్రి ఇచ్చిన మాట నిలబెట్టడం కోసం ఎంత ప్రయాసపడ్డాడో మనకు తెలుసు. హరిశ్చంద్రుడు విశ్వామిత్రుని పరీక్షలకు తట్టుకుని విజేతగా నిలిచి సత్యహరిశ్చంద్రుడైన విషయం అందరికీ తెలిసిందే. అయితే పురాణ పురుషులేనా? ఈ యుగంలో మాటపై నిలబడిన మహనీయులు లేరా అంటే చాలామందే ఉన్నారు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే వ్యక్తులకు సంఘంలో ఎప్పుడూ గౌరవం ఉంటుంది. అలాంటి వాళ్లను నిజాయితీ నీడలా వెన్నంటి ఉంటుంది. గాంధీజీ చదువుకోవడానికి విదేశాలకు వెళ్తున్నప్పుడు మద్యం ముట్టనని వాళ్ళ అమ్మకు మాటిచ్చారు. దాన్ని నిలబెట్టుకున్నారు. అప్పుడు ఆయన యువకుడు. కానీ వృద్ధాప్యంలోనూ తల్లి మాట జవదాటని వారు ఉంటారని ఆయన ఊహించలేదు. ఒకసారి ఒక గొప్ప వ్యక్తిని కలవడానికి బెంగాల్లోని ఆయన ఆశ్రమానికి వెళ్ళారు గాంధీజీ. అక్కడ ఆ వ్యక్తి తాలూకు అనుచరులు కొంతమంది బాపూజీ దగ్గరకు వచ్చి, మీరైనా ఆయనతో చెప్పండి, ఈ మధ్యన ఆయన ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు. మధ్యాహ్నం భోజనం తరువాత కాసేపు విశ్రాంతి తీసుకోమని ఎంత చెప్పినా అంగీకరించడం లేదు అన్నారు. ఆ వ్యక్తి దగ్గర గాంధీజీ అదే విషయాన్ని ప్రస్తావించారు. దానికి ఆయన, పగటివేళ భోజనానంతరం నిద్రపోనని 12 ఏళ్ల వయసులో మా అమ్మకు మాటిచ్చాను. ఇప్పుడు నాకు 62 ఏళ్ళు. ఇంతవరకు ఏనాడు ఆ నియమాన్ని తప్పలేదు అన్నారు. చిన్నప్పుడు ఎప్పుడో అమ్మకి ఇచ్చిన మాటకు ఈ వయసులోనూ కట్టుబడి ఉన్న ఆయనను చూసి గాంధీజీ ఆశ్చర్యపోయారు. ఆ వ్యక్తే రవీంద్రనాథ్ ఠాగూర్. మాట మనిషికి వరం. అందంగా పద్ధతి ప్రకారం మాట్లాడగల శక్తి సామర్థ్యాలు ఉన్నది ఒక మనిషికి మాత్రమే. ప్రపంచాన్ని ముందుకు నడిపిస్తూ అరమరికల్లేని అనుబంధాలను ముందు తరాలకు అందించేది మాట. అట్లాంటి మాట శక్తివంతంగా ఉండాలి, వినబుద్ధి వేయాలి, సత్యాన్ని పలకాలి. మనిషి స్థాయి ఏమిటో అతని మాటల వల్ల తెలుస్తుంది. మితంగా అవసరానికి తగినంత మాత్రమే మాట్లాడే వాళ్లను జ్ఞానులు అంటాం. మాట కఠినమైతే మానవ సంబంధాలు బెడిసి కొడతాయి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందంటారు పెద్దలు.
అందుకే మూర్ఖులు వాదిస్తారు, మేధావులు మాట్లాడుతారు, మహాపురుషులు మౌనంగా ఉంటారు. రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి వంటి గొప్ప గురువులెందరో తాము మౌనంగా ఉండి కూడా తమ శిష్యులను జ్ఞానజ్యోతులుగా తీర్చిదిద్దిన సంఘటనలు మనం విని ఉన్నాం. మాట చేత ఒకటైనప్పుడే ఎవరి మధ్యైనా సత్సంబంధాలు ఏర్పడతాయి. ఆ మాటకి చేతకి విలువ పెరుగుతుంది. కాబట్టి మాట మహిమను తెలుసుకుని చక్కగా మాట్లాడిన మాటపై నిలబడే గుణాన్ని పెంచుకుందాం. ధన్యవాదాలు.